అందరికీ నమస్కారం. దైవబలం రాధాకృష్ణ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఎనిమిదవ తేదీ శనివారం గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. ఈరోజు మేషరాశి ఫలితాలు. ఈ రాశి వారికి కుజుడు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన జన్మరాశిలో చంద్రగ్రహ స్థితి వలన ఈరోజు వ్యతిరేకమైన ఫలితాలు కలిగి చేసేటువంటి యొక్క పనిలో అనుకూలత లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఈరోజు ఉదయం ఆరు నుండి ఏడు గంటల వరకు ఈశ్వరునికి చెరుకు రసంతో అభిషేకం చేసుకొని బెల్లంతో చేసినటువంటి పాయసం నివేదన చేయడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈ రాశి వారికి శుక్రుడు మరియు బుధగ్రహముల యొక్క అనుకూలత వలన శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. ఆకస్మికంగా ధనలాభం కలిగి వెంటనే ఆ యొక్క ధనం ఖర్చు కాగలదు. వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, చేసేటువంటి పనిలో ఆటంకాలు లేకున్నా కానీ మానసికంగా శ్రద్ధ లేకుండా ఉండటం అనేది జరుగుతుంది. దాని వలన మంచి ఫలితాలు లేక కొంత ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరి కావున గ్రహచార దోష నివారణ కలిగి ఈరోజు సుఖంగా ఉండటానికి మీరు చేయవలసిన పని ఉదయం ఆరు నుండి ఏడు గంటల వరకు దుర్గాదేవికి కుంకుమార్చన చేసి పదకొండు పసుపు గుమ్ములు పసుపు బట్టలో వేసి మూటగట్టి బయట గుమ్మానికి కట్టండి. దాని వలన దృష్టి దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోయి ఈరోజు ఆగిపోయినటువంటి యొక్క పనులు కూడా కాగలవు. మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుని యొక్క గురువు యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన బంధువైరం, మిత్ర విరోధం, పనుల యందు ఆటంకాలు కలగడం, కోపం, ఆవేశానికి గురి కావడం, ఉత్సాహం లేకపోవడం, శారీరకంగా బలహీనత కలిగి నీరసంతో ఉండడం, ఎవరితోటి మాట్లాడినా కానీ చికాకుగా ఉండటం, ఇటువంటి చెడు ఫలితాలన్నీ కూడా ఈరోజు మీకు ఎక్కువగా కలిగి ఉంటాయి. మరి కావున ఈ యొక్క విషయాలలో ఎటువంటి విషయాలలో కూడా మీరు తలదూర్చకూడదు. గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఈరోజు బుధగ్రహానికి ఉదయం ఆరు నుండి ఏడు గంటల లోపల అభిషేక పూజాదులు కానీ అర్చన కానీ జరిపించి కూరగాయలు, పప్పు దినుసులు, నువ్వుల నూనె, మంచి నూనె, ఉప్పు, బెల్లం ఈ వస్తువులు బ్రాహ్మణునికి దానం చేసి దక్షిణ తాంబూలాలు ఇవ్వడం వలన మంచి ఫలితం అనేది ఈరోజు మీకు కలుగుతుంది. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు మరియు గురువు యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఎక్కువగా మిత్రులతోటి వైరం ఏర్పడుతుంది. ధననష్టం అనేది ఎక్కువగా కలుగుతుంది. అధికమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటారు. శారీరకమైనటువంటి మనశ్శాంతి లేకుండా ఉంటారు. దాని వలన ఎక్కువగా చికాకులు అనేటివి మీకు కలిగి ఉంటాయి. దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని చంద్రునికి మరియు గురువుకు అభిషేకం గాని అర్చన గాని జరిపించి బియ్యం, పెసరపప్పు, కూరగాయలు, ఆకుకూరలు ఈ వస్తువులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఈరోజు సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు బుధుని యొక్క గ్రహస్థితి వలన అనుకూలంగా ఉండటం వలన అనుకోని విధంగా ధనలాభం అనేది కలగగలదు. బంధువుల కలయిక, మిత్రలాభం, వృత్తి వ్యవహారముల అనుకూలత కలిగి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుడు మంచి స్థానంలో ఉండటం వలన, చంద్రుడు కూడా శుభస్థానంలో ఉండటం వలన బంధువుల యొక్క అనుకూలత, మిత్రవృద్ధి, మనస్సంతోషం, వ్యవహార లాభం, ఆకస్మికమైనటువంటి ఈ వారం మధ్యలో ధనలాభం కలగగలదు. చేసేటువంటి ఒక పనిలో మంచి లాభాలు కలిగి ఈరోజు కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు శనేశ్వరి యొక్క గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన జీవన విధానం బావుగా ఉంటుంది. వ్యాపారంలో అనుకూలత కలిగి ఉంటుంది. మీరు చేసే పనిలో వ్యతిరేకతలు తొలగిపోయి ఆ పనిలో సానుకూలత కలిగి ధనలాభం అనేది కలుగగలదు. సుఖమైనటువంటి భోజనం అన్ని వర్గాల వారికి, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండటం వలన శుక్రుని యొక్క, శనీశ్వరుని యొక్క గ్రహముల యొక్క అనుగ్రహం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి మరియు బుధుని యొక్క గ్రహస్థితి వలన వ్యవహారములో అనుకూలత, వృత్తి వ్యాపారముల యందు అనుకూలత, సకాలంలో ధనలాభం కలగగలదు. మీరు చేసేటువంటి పనిలో ఎటువంటి ఆటంకాలు లేకుండా ఆ పనిలో విజయం అనేది సాధించగలరు. అందరూ కూడా ఈ రాశి వారందరూ గ్రహచార అనుకూలత వలన సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు మరియు చంద్రుని యొక్క గ్రహానుకూలత వలన ధనలాభం, మిత్రలాభం, బంధులాభం, వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ సానుకూలత ఏర్పడి చేసేటువంటి పనిలో వ్యతిరేకత తొలగిపోయి అనుకున్న పని సకాలంలో జరిగి ఎటువంటి ఇబ్బందులు లేకుండా గృహంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార స్థితిలో శని మరియు బుధుని యొక్క గ్రహస్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఈరోజు వృత్తి వ్యాపారములు వ్యవహారములు మంచి లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు అధికమైనటువంటి యొక్క మనస్సంతోషం, వ్యవహార వృద్ధి, బంధులాభం కలిగి మంచి ఫలితాలు ఈరోజు కలిగి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శనిగ్రహం యొక్క గ్రహచార బలము చేత ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి శుభ ఫలితాలు ఏర్పడి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విద్యార్థులకు, ఉద్యోగస్తులకు కానీ, వ్యాపారం చేసేవారికి కానీ, ఏ రంగం వారికైనా, ఏ వృత్తి వారికైనా ఈరోజు శనీశ్వరుని యొక్క గ్రహబల విశేషము చేత మంచి అభివృద్ధి కలిగి సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు యొక్క గ్రహ బలం చేత గృహ సంబంధమైన వస్తువులు కొనుగోలు చేయుట, బంధుమిత్రులతో కలిసి ఉండుట, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, ఉద్యోగ ప్రాప్తి, ఈరోజు చేస్తున్నటువంటి పనిలో మంచి ఫలితాలు కలిగి కుటుంబంలో అందరూ కూడా, ఈ రాశి వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.